ఈ వీడియోలో మీకోసం స్పెషల్గా ఎక్కువగా సిట్టింగ్స్ జాబ్స్ చేసేవాళ్ళు, లేదు అంటే మోకాళ్ళు నొప్పులు ఉండి అసలు యోగా చేయలేకపోతున్నాము అనుకుంటున్న వాళ్ళు, లేదు అంటే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండి బెడ్ రెస్ట్లో ఉంటారు వాళ్ళు, ఎక్కువ నిలబడలేరు, లేదు అంటే కూర్చొని ప్రాక్టీస్ చేసుకుంటే బాగుంటుంది అని డాక్టర్ సజెషన్స్ ఇస్తారు. అలాంటి వాళ్ళు థెరపీలో ఎక్కువ లైక్ ఫిజియోథెరపీ కావచ్చు, ఇలాంటి వాటికి ఎక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఉన్న వాళ్ళు, ఇప్పుడు నేను చాలా సింపుల్గా, ఇంకా బాగా చెప్పాలంటే కుర్చీలోనే కూర్చొని కూర్చొని బాగా పొట్టచ్చేస్తున్న వాళ్ళు సింపుల్గా హ్యాపీగా ఆఫీస్ టైంలోనే జస్ట్ లైక్ ఒక 5 minutes 10 minutes gap తీసేసుకొని ప్రాక్టీస్ చేసుకునేలాగా సింపుల్ ఆసనాస్ చైర్లోనే కూర్చొని నేర్పించేస్తాను. ఇవన్నీ ప్రాక్టీస్ చేసేసుకోండి. వెరీ హ్యాపీగా మనం హెల్తీగా ఉండడానికి హెల్ప్ అయిపోతాయి. దీంతో పాటు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మంచి ఫుడ్ హ్యాబిట్స్ని హ్యాబిట్ చేసుకుంటూ ఉంటాము. అవుట్ సైడ్ ఫుడ్ని తక్కువ తీసుకోండి. కంప్లీట్గా అవాయిడ్ చేయాలంటే వెంటనే ఎవరికైనా కష్టమే, కొంచెం కొంచెం తగ్గించుకోండి. హోమ్ ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. వాటర్ బాగా తాగండి, ఎండలో ఎక్కువగా తిరక్కండి. సరేనా? వచ్చేస్తామా? చూడండి, రిలాక్సింగ్గా కూర్చోండి. ఫస్ట్ హ్యాండ్స్ని నీస్ మీద ఉంచుకోండి. సింపుల్గా నెక్ మూమెంట్స్ తోటి స్టార్ట్ చేసుకుందాం. ఎక్కువ సిస్టమ్స్ చూసే వాళ్ళకి స్పాండిలైటిస్ వస్తూ ఉంటుంది కదా, ఎప్పుడైనా సరే నెక్ మూమెంట్స్ తోటి స్టార్ట్ చేసుకున్నారంటే ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇన్హేల్, హెడ్ అప్. చూడండి, బాగా స్ట్రెచ్ చేయాలి. Exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale center. మెల్లగా సైడ్ బెండింగ్స్ చేద్దాం. సైడ్ అంతా మజిల్ అంతా స్ట్రెచ్ అవ్వాలి. స్లోగా చేయండి. ఎంత రిలాక్సింగ్గా ఉంటుందో మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. లెఫ్ట్. ఎక్కువ సిట్టింగ్ జాబ్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళు కావచ్చు, ఇలా ప్రాక్టీస్ చేస్తుంటే చాలా కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది. Centre, left, centre. స్లోగా నెక్ మజిల్స్ని ట్విస్ట్ చేయండి. Center, left, center, right, center, left. Slowly center. Half rotation చేసుకుందాము. చూడండి, హెడ్ డౌన్ చేసి స్లోగా రైట్, లెఫ్ట్. ఈ హాఫ్ రొటేషన్ అనేది చాలా సేఫెస్ట్ ప్రాక్టీస్, ఎవరైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫ్రీక్వెంట్గా హెడేక్ వస్తూ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఈ నెక్ మూమెంట్స్ బాగా హెల్ప్ చేస్తాయి. Right, left, right, left. Very good. Slowly center. ఇలా ఫస్ట్ సింపుల్గా నెక్ మూమెంట్స్ తోటి ప్రాక్టీస్ చేసేసి కాళ్ళను కొంచెం ఫ్రీ చేసేసుకోండి. చూడండి, రైట్ హ్యాండ్ రైట్ సైడ్ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్నాను, రైట్ హ్యాండ్ని పైకి స్ట్రెచ్ చేసి సైడ్కి 1 2 3 4. కంప్లీట్గా స్ట్రెచ్ అనేది చాలా బాగుంటుంది. బ్యాక్ పెయిన్ కూడా రాకుండా ఉంటుంది. సైడ్ ఫ్యాట్ తగ్గడానికి మంచిది. లివర్ ఫంక్షనింగ్ బాగా అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ లంగ్స్కి బాగా వెళ్తుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. Inhale center, opposite side. 1 2 3 4. Maintain చేద్దాం. 2 4 6 8 10. Inhale center. సింపుల్గా ఉన్నాయా? ఇవి రిపీట్ చేసేసాను 4 టైమ్స్ 5 టైమ్స్. ఇప్పుడు చూడండి, రైట్ నీని పట్టుకోవాలి, రైట్ హ్యాండ్తో సైడ్కి తిరగాలి. మనం రైట్ షోల్డర్ మీదకి కంప్లీట్గా నడుము తిప్పుకోవాలి. ఈ బ్యాక్ మజిల్స్ అంతా కూడా ఫ్రీ అవ్వాలన్నమాట. బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అసలు వచ్చినా కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. బ్యాక్ పెయిన్ సమస్య ఇబ్బంది పడే వాళ్ళు చైర్లోనే ఇలా ప్రాక్టీస్ చేసుకోండి. Release, opposite side. చూడండి, సింపుల్గానే ఉంటాయి. రైట్ లెఫ్ట్. కొంచెం సమయాన్ని కేటాయించుకొని మన మీద మనం శ్రద్ధ పెట్టి ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఇలా జస్ట్ ఒక 5 to 10 minutes అంతే. ఇలా మెయింటైన్ చేయండి. ఫస్ట్ వార్మప్ లాగా ఒక 5 టైమ్స్ చేసి తర్వాత మినిమం 5 seconds, 10 seconds, 15 seconds ఇలా మెయింటైన్ చేసుకోండి. రిలీజ్ చేసేసుకోండి. చూడండి, రైట్ లెగ్ పైకి ఇలా 2 హ్యాండ్స్ తోటి లాక్ చేసుకొని పట్టుకోండి. స్లోగా సైడ్కి స్ట్రెచ్ చేసుకోండి. వెరీ సింపుల్ ప్రాక్టీసెస్ కదా. జస్ట్ ఒక 5 minutes 10 minutes మనమే టైం తీసుకొని ఆఫీస్లో అయినా పర్వాలేదు, ఇంట్లో అయినా పర్వాలేదు, కొంచెం ఎంటీ స్టమక్ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, రైట్ లెగ్ని ఇలా పొట్ట మీదకి గట్టిగా ప్రెషర్ ఇచ్చి హెడ్ డౌన్ చేసుకోండి, రిలీజ్ చేసుకోండి. Left release. ఇవి చాలా బాగా డయాబెటిక్ రాకుండా కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇలా 5 to 6 times up and down చేసిన తర్వాత మెయింటైన్ చేసేసేయండి. 2 4 6 8 release. 2 4 6 8 center. ఇలా మినిమం 2 times 3 times practice చేయండి. తర్వాత చూడండి, అప్పర్ బాడీని బాగా పైకి స్ట్రెచ్ చేసి స్లోగా హెడ్ డౌన్ కింద టచ్ చేసి మళ్ళీ పైకి వచ్చేసేయండి. అప్ డౌన్ అప్ డౌన్ చేసి ఇప్పుడు మెయింటైన్ చేద్దాం. 2 పామ్స్ కిందకు వచ్చేసేయాలి. 4 6 8 and 10. అంతే, very simple. Inhale up, slowly down. చూసారా, వెరీ సింపుల్ కదా. ఈ ప్రాక్టీసెస్ రిపీట్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, కంఫర్ట్గా కూర్చోండి. లెగ్ని సైడ్కి స్ట్రెచ్ చేసుకుని సైడ్కి ఎంత వీలైతే అంత సైడ్కి. ఇక్కడ కూడా ఒక 4-5 టైమ్స్ వార్మప్ లాగా చేసేసి తర్వాత చేయొచ్చు. 2 3. మెయింటైన్ చేద్దాం. 2 4 6 8 10. Inhale center. Opposite side చేద్దాం. చూడండి, లెఫ్ట్ సైడ్ కంఫర్ట్గా కూర్చొని స్లైడింగ్ చేస్తూ 1 2 3. ఇంతే, very simple. 2 4 6 8 and 10. రిలాక్సింగ్గా ఉంటుంది. ఈ సైడ్స్, మన హిప్స్, పొట్ట, బెల్లి మీద బాగా ప్రెషర్ పడుతుంటుంది. నీస్ బాగా స్ట్రెచ్ అవుతాయి, నీ పెయిన్స్ రాకుండా ఉంటాయి, మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. మూడ్ స్వింగ్ ఉంటుంది కదా, కంటిన్యూస్గా కూర్చొనే ఉండడం వల్ల బాగా అన్ఈజీగా అనిపిస్తుంటుంది. మూడ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగింది అనుకోండి, బ్రెయిన్కి ఆక్సిజన్ సప్లై బాగా వెళ్తే మనకు పాజిటివ్గా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ నర్వస్ సిస్టమ్ వీక్గా ఉంటుందో అప్పుడు నెగిటివ్ థాట్స్ ఎక్కువ రావడం, నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. చూడండి, తర్వాత టోస్ని ఇలా హీల్స్ని పైకి లిఫ్ట్ చేసి హీల్స్ చూడండి, టోస్ మీదే ప్రెషర్ ఇస్తూ ఇలా కొంచెం ముందుకు వచ్చేసి చూడండి, వైట్ చేసుకోండి, మెయింటైన్ చేయండి. 2 4 6 8 10. సింపుల్, ఇంతే. ఎంత ఈజీగా ఉన్నాయి, చాలా సింపుల్ ప్రాక్టీసెస్. రెగ్యులర్గా చేస్తూ ఉన్నారంటే కూర్చొని ఉండే వాళ్ళకి బ్యాక్ పెయిన్ ఇష్యూస్ రాకుండా, belly fat రాకుండా, డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా, మనం ముందుగా చెప్పినట్టు మూడ్ స్వింగ్స్ అనేది మంచిగా ఉండేలాగా ఉంటాయన్నమాట.